Praja Swecha న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర మంత్రి కొండా సురేఖ నాపై చేసిన ఆరోపణలో వాస్తవం లేదని గీసుకొండ ఎంపీపీ భీమగాని సౌజన్య అన్నారు. కొండా సురేఖ మురళీల ఇలవేల్పు అయిన శ్రీ కొండగిరి సాయిబాబా మరియు కోటగండి మైసమ్మ ఆలయాల్లో తడి బట్టలతో స్నానం చేసి నాకు మొరం దందాలతో ఎటువంటి సంబంధం లేదని, చల్లా ధర్మారెడ్డితో లోపాయికారి ఒప్పందం ఏమీ లేదని, పార్టీకి ఎటువంటి ద్రోహం చేయలేదని ప్రమాణం చేశారు. అనంతరం సౌజన్య మాట్లాడుతూ నాపై తప్పుడు సమాచారం ఇచ్చి ఆరోపణలు చేపించిన వారు దమ్ముంటే ప్రమాణం చేసి వారి నిజాయితీని చాటుకోవాలని సవాల్ విసిరారు.
గీసుకొండ ఎంపీపీగా కాంగ్రెస్ పార్టీ నుండి ఇక్కడ పనిచేస్తున్నాను. కొండా సురేఖ మేడం వాళ్ళు గత 15 సంవత్సరాల నుండి వాళ్ళు వైఎస్ఆర్ పార్టీకి పోతే వైఎస్ఆర్ పార్టీకి, తర్వాత టీఆర్ఎస్ పార్టీకి పోతే టీఆర్ఎస్ పార్టీకి, తర్వాత కాంగ్రెస్ పార్టీకి వెళ్తే కాంగ్రెస్ పార్టీకి, వాళ్ళతోటే ఉంటూ పార్టీ కాదు కొండా మురళి నేను మనిషిని ఉంటూ గత 10-15 సంవత్సరాల నుండి నేను వాళ్ళతోటే ఉంటున్నాను. నిన్న మేడం గారు, మా మినిస్టర్ గారు మాట్లాడిన విషయం మీకు అందరికీ తెలుసు. ఆడియోలు వీడియోలు కూడా బయటికి రావడం జరిగింది. మరి చల్లా ధర్మారెడ్డి మాజీ ఎమ్మెల్యే తోటి నాకు పొలం దందాలో అక్రమ సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా ధర్మారెడ్డి ఇచ్చే పైసలు తీసుకొని కోవర్టు రాజకీయాలు చేసి ఇక్కడ పార్టీ లేకుండా చేసింది గీసుకొండ మండలంలో అని మినిస్టర్ గారు మాట్లాడడం జరిగింది. మేడం, నేను ఒకటే అడుగుతున్నా, మీరంటే గౌరవం ఉంది. మరి ఇన్ని రోజులు కూడా మీ పేరు మీదనే ధర్మారెడ్డి కేసులు పెట్టినా, నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిండు, మా సార్ మీద కేసు పెట్టిండు. ఆయనను ఆర్టీసీలో పనిచేస్తుంటే డిప్రెషన్ వేసి ఎక్కడనో భూపాలపల్లిలో డిప్రెషన్ వేయించడం కూడా జరిగింది. ఇట్లా చాలా కేసుల పాలైండు. మేము ఆస్తులు అమ్ముకొని రాజకీయం చేసినామే తప్ప ఎప్పుడు కూడా అమ్ముడు పోలేదు. మరి నిన్న మీరు మాట్లాడిన దానికి మేము చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే మీరు మినిస్టర్ హోదాలో ఉన్నారు, నేను ఒక మండల స్థాయి లీడర్గా నేనున్నాను. మరి మీరు మీ స్థాయిని మరిచి మాట్లాడడం జరిగింది. దానికోసం మేము ఈ రోజు ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది. మరి ప్రతి కార్యకర్త కూడా ఈ రోజు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఇంత కష్టపడి మేము పార్టీని పట్టుకొని పనిచేసినాం. మాలాంటి వాళ్ళకే ఇలాంటి మీరు మాటలు మాట్లాడితే మీరు ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. నేను ఈ రోజు ఇక్కడ తడి బట్టలతోటి స్నానం చేసి నేను ధర్మారెడ్డికి నాకు డబ్బుల విషయంలో కానీ మురందందా విషయంలో కానీ ఎటువంటి సంబంధం లేదని చెప్పి ఈరోజు ఈ కోటగండి మైసమ్మ దగ్గర తడిబట్ట స్నానం చేసి కొబ్బరికాయ కొట్టడం జరిగింది. మీకు ఎవరైతే చెప్పిండ్రో వాళ్ళను కూడా తడిబట్ట స్నానం చేసి ఇక్కడ కొబ్బరికాయ కొట్టియాలని నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నేను తప్పు చేస్తే దేవుడే చూసుకుంటాడు, లేకపోతే మీకు ఎవరైతే చెప్పిండ్రో వాళ్ళని దేవుడు చూసుకుంటాడని ఇప్పుడు చెప్తా ఉన్నా నేను.